అందరికీ నమస్కారం. దీపావళి పండుగ ప్రారంభమయ్యే మొదటి రోజు ధనత్రయోదశి. ఈ రోజు ఏదైనా కొత్త వస్తువు కొనడం ఐశ్వర్యానికి సూచకం అని మన పెద్దలు చెబుతారు. కానీ ఏమి కొనాలి, ఎందుకు కొనాలి అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధన్తేరస్ అంటే ధనానికి దారి. ఈ రోజు బంగారం లేదా వెండి కొనడం అత్యంత మంగళకరం. ఇవి శ్రీ మహాలక్ష్మీదేవి కృపను ఆకర్షిస్తాయి. పాతకాలం నుండి ఈ రోజు కొత్త పాత్రలు కొనడం శుభమని విశ్వాసముంది. ప్రత్యేకంగా రాగి, తామ్ర పాత్రలు వీటి వలన శరీరానికి ఆరోగ్యం, ఇంటికి ఐశ్వర్యం వస్తుందని అంటారు. ఈ రోజు ధాన్యాలు కొనడం చాలా మంచిది. ముఖ్యంగా ధనియాల గింజలు. ఈ రోజు ధనియాలు కొంటే ఇంట్లో ధన సమృద్ధి వస్తుందని నమ్మకం ఉంది. తర్వాత ఉప్పు. ఉప్పు అంటే పవిత్రతకు, శుభ్రతకు సంకేతం. మన జీవితంలో ఉన్న చెడు శక్తులను తొలగించి శుభశక్తులను ఆకర్షించే శక్తి ఉప్పులో ఉంది. అందుకే ధన్తేరస్ రోజున కొత్త ఉప్పు కొనడం అంటే పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానించడం అని అర్థం. మన పెద్దల నమ్మకం ప్రకారం లక్ష్మీదేవి శుభ్రతను ఎంతో ఇష్టపడతారని చెబుతారు. ధన్తేరస్ రోజున కొత్త పరక కొనడం చాలా మంచిది. కొత్త పరక మన ఇంట్లోని చెడు దూరం చేసి మన జీవితంలో చెడు శక్తులను తొలగించి కొత్త అదృష్టం, ఐశ్వర్యం, శాంతి తెస్తుందని నమ్మకం. నేటి కాలానికి తగ్గట్లు కొంతమంది కొత్త గ్యాడ్జెట్స్, హోమ్ అప్లయన్సెస్, కొత్త వెహికల్స్ కూడా ఈ రోజున కొనుగోలు చేస్తారు. ఇది ఒక కొత్త ఆరంభానికి సూచకం, సౌకర్యం మరియు సంపదకు సంకేతం. ఈ శుభదినాన మీరు ఏమి కొనాలనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.